కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామల్లకోట గ్రామంలో వెలిసిన వనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో భక్తులు రద్దీ నెలకొంది. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి కావడంతో ఉదయం నుండి భక్తులు బారులు తీరారు. అనంతరం భక్తులు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద ఏర్పాట్లను ఆలయ నిర్వాహకులు నిర్వహించారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శర్మ అనే వరుడు సామాన్యమైన వాడు కాదు. ఆయన మత్స్యావతారాన్ని, కూర్మ కల్కి అవతారాన్ని కూడా ఎత్తబోయి దుష్టులను శిక్షించి శిష్టులను రక్షి సుభిక్షంగా శాంతియుతంగా పరిపాలన చేసే ఏక ఛత్రాధిపతే ఆ లక్ష్మీ వెంకటేశ్వర శర్మ. అటువంటి తిరుమల వాసుడైనటువంటి తిరుపతి జిల్లాలో ఉన్న తిరుమల కొండ మీద శేషాచలము, గరుడాచలము, నారాయణాచలము, అంజనాచలము అని పిలువబడే ఏడు శిఖరముల మీద భూ వరాహస్వామి క్షేత్రంలో కొలువై ఉన్నవాడే ఈ లక్ష్మీ వెంకటేశ్వర శర్మ. అటువంటి వెంకటేశ్వర శర్మనే సాక్షాత్తుగా భూలోకానికి వచ్చి ఈ తిరుమల క్షేత్రం నుంచి రామల్లకోట ప్రాంతానికి వచ్చి ఈ రామల్లకోటలో ఉన్నటువంటి శ్రీదేవి వైకుంఠంలో ఉండే విష్ణుమూర్తే మీ ఊరికి వచ్చాడు. మీ ఊరికి వచ్చిన విష్ణుమూర్తే వివాహం చేతపడ్డారు రామల్లకోట ప్రజలందరూ కూడా. ఎందుకంటే విష్ణుమూర్తి పెళ్లి చేసుకున్నా అంటే ఎవరికి ఆనందం ఉండదు, అందరికీ ఆనందమే కదా. కాబట్టి అంత ఆనందంలో ఉంటే పెళ్లి కొడుకు అడిగారు మళ్ళీ, సరేనా మీ గోత్రం మీ గోత్రము పేర్లు కూడా మాకు చెప్పగలరా, మేము కూడా విందామనుకుంటున్నాము అని చెప్తారు. అప్పుడు అమ్మాయి తరపుంటే మన రామన్న కూడా ఏమో పెద్ద మనుషులు చెప్తారు. చతుర్వేద శాఖాధ్యాయు అతిథ పరబ్రహ్మణి నారాయణ
నిరంతరంబు నీదు భజన మరువజాలను ఎడువజాలను నిరంతరంబు నీదు భజన మరువ. జై శ్రీ వెంకటేశ్వర.